హాయ్ అండి, నమస్తే. Welcome to cooking content. నేను మీ prasanna. ఈరోజు వీడియోలో egg dum biryani అనేది ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ ఎగ్ బిర్యానీ వేరు, egg dum biryani వేరండి. ఎగ్ బిర్యానీ అంటే ఎగ్స్ రైస్ మొత్తం కలిపి ఉడికించేదాన్ని ఎగ్ బిర్యానీ అంటాము. దమ్ అంటే రైస్ వేరే అలాగే కర్రీ వేరే చేసి రెండు కలిపి దమ్ చేస్తే దాన్ని egg dum biryani అంటాము. సో ఇక్కడ ఎగ్తో బిర్యానీలు అనేవి చాలా రకాలుగా చేయొచ్చు. విజిల్ కుక్కర్లో చేయొచ్చు, అలాగే రైస్ కుక్కర్లో చేయొచ్చు, ఈ విధంగా దమ్ కూడా చేయొచ్చు అండి. సరే, ఒక టైప్ ఆఫ్ ఎగ్ బిర్యానీని నేను మీకు చేసి చూపిస్తున్నాను. దీనికోసం నేను 6 గుడ్లు ఉడికించి తీసుకున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఎగ్స్ అనేవి మీరు తీసుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకున్న దానిలో ఒక స్పూన్ కారం వేసుకున్నాను, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను, అలాగే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నాను, ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, ఒక స్పూను వాటర్ కూడా వేసుకున్నాను. ఈ మొత్తాన్ని కూడా కలిసే విధంగా ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. అలా కలుపుకున్నట్లయితే ఎగ్స్కి ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా చక్కగా పడతాయండి. సో ఇప్పుడు నేను ఎగ్స్ని దీనిలో వేసుకుని కలుపుకుంటున్నాను. స్పూన్తో కాకుండా చేత్తో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు కలుపుకున్నట్లయితే వాటన్నిటికీ కూడా కారం అనేది చక్కగా పడుతుంది ఎగ్స్కి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ కోసం నేను స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని దానిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఇక్కడ రైస్ అనేది మనం కుక్ చేసుకుంటున్నాము, బిర్యానీ రైస్. దానికోసం 2 ఇంచుల చెక్క, ఒక స్పూను షాజీరా, 3 బిర్యానీ ఆకులు, 2 మరాఠీ మొగ్గలు, కొద్దిగా రాతి పువ్వు, అలాగే కొద్దిగా అనాస పువ్వు, 4 లవంగాలు, 4 యాలకులు, ఒక జాపత్రి, అంటే మొత్తం బిర్యానీ మసాలా అండి. ఆ స్పూన్స్తో తీసుకుంటే మొత్తం కలిపి 2 స్పూన్లు వేసుకోవచ్చు, సరిపోతుంది. ఇది మొత్తాన్ని కూడా గిన్నెలో వేసుకుని నేను ఒకసారి కలుపుకుంటున్నాను ఆయిల్లో వేసుకుని. నెక్స్ట్ 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాను. అలాగే ఒక 5 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. మొత్తాన్ని కూడా కలుపుకున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత వాటర్ అనేది వేసుకుంటున్నాను, ఎసరు పోసుకుంటున్నానండి. ఇక్కడ 1 కేజీ బియ్యంకి అయితే 3 లీటర్ల వాటర్ అనేది పోసుకోవాలి. హాఫ్ కేజీ కాబట్టి 1.5 లీటర్ అనేది సరిపోతుంది. అలాగే దీనిలో కొద్దిగా ఉప్పు వేసుకున్నాను రుచి తగినంత. కొద్దిగా నిమ్మప్పు కూడా వేసుకున్నానండి. నిమ్మప్పు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, దాన్నే టేస్టింగ్ సాల్ట్ అంటారు. కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఒక నిమ్మ చెక్కను తీసుకుని దాన్ని కూడా పిండుకుంటున్నాను, నిమ్మరసం అనేది. ఇది వేయడం వల్ల ఏంటంటే ఆ రైస్ అనేది పొడి పొడిలాడుతూ చక్కగా తెల్లగా వస్తుందండి. మూత పెట్టుకుని కొద్దిసేపు మరిగించుకోవాలి. ఒక 3-4 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, వాటర్ అనేది మనకు చక్కగా బాయిల్ అయ్యింది కదా. ఇలా బాయిల్ అయ్యేంత వరకు కూడా మనం వాటర్ని మరిగించుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను నానబెట్టుకున్నటువంటి రైస్ అండి, హాఫ్ కేజీ తీసుకున్నాను. అది 1 అవర్ ముందే నేను తీసుకుని నీట్గా వాష్ చేసుకుని నేను నానబెట్టుకున్నాను. నేను వాడే రైస్ ఏంటంటే యూనిట్ రైస్ వాడతానండి. నాకు ఎప్పుడూ కూడా రైస్ అనేది చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. నాకు అందుబాటులో అదే ఉంటుంది. రైస్ కూడా చాలా బాగుంటుంది. వీడియోలో మీరు చూస్తూ ఉంటారు కదా, రైస్ చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. మీకు అందుబాటులో ఉంటే దాన్ని మీరు వాడుకోవచ్చు. ఇప్పుడు మనం వేసిన రైస్ అనేది చక్కగా బాయిల్ అవుతుందండి. చూస్తున్నారుగా వీడియో క్లిప్లో చూస్తున్నట్టు. చూడండి, ఒక 2-3 నిమిషాలు తర్వాత మనము ఒక బియ్యం గింజను కనుక తీసుకుని మనము ప్రెస్ చేస్తే అది సగానికి విరుగుతుందండి. అలా విరిగినప్పుడు ఏంటంటే ఒక 60% అనేది మనకి ఉడికినట్లండి. అలా కాకుండా ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. ఆ విరిగినటువంటి గింజనే బాగా ప్రెస్ చేస్తున్నాను, చాలా కొద్దిగా పలుకు మాత్రమే కనిపించింది. ఇక్కడ మనకు ఒక 90% అనేది ఉడికినట్లే. మనం అలా చెక్ చేసుకుంటే రైస్ అనేది ముద్దవ్వకుండా పొడి పొడిలాడుతూ చక్కగా మనము చేసుకోవచ్చండి. సో ఇప్పుడు నేను దీన్ని తీసి వేరే బౌల్లో వేసుకుంటున్నాను. ఇక్కడ దమ్ చేయాలి కదా, ఈ దమ్ము కోసము ముందే ఇట్లా రైస్ను ఉడికించుకుని బౌల్లో వేసుకుంటున్నాను. ఇలా మొత్తాన్ని కూడా తీసి వేరే బౌల్లో వేసుకుని మూత పెట్టుకుని ఉంచుకోవాలండి. అలా ఉంచుకున్నట్లయితే మనకి చక్కగా రైస్ అనేది దమ్ చేసుకోవడానికి రెడీ అవుతుంది. అంటే రైస్ ఆరిపోకుండా ఉంటుందండి. నెక్స్ట్ ప్రాసెస్ కోసము స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అలాగే ఒక బిర్యానీ ఆకు, చిన్న చెక్క ముక్క, ఒక యాలుక, 4 లవంగాలు వేసుకున్నాను. ఇక్కడ ఈ ప్యాన్ అనేది కొంచెం మందంగా ఉంటే బాగుంటుందండి, అడుగంటకుండా ఉంటుంది. నెక్స్ట్ నేను ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి వేసుకుంటున్నాను. మీరు ఫ్రైడ్ ఆనియన్స్ ప్లేస్లో 3 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. అలాగే నేను 3 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇక్కడ మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువగా ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నాను కాబట్టి నాకు ఇంత సరిపోతుంది.
సో అలాగే వీటన్నిటిని కూడా మనం కలుపుకోవాలి. కొద్దిగా షాజీరా వేసుకున్నాను. ఇక టమాటా ముక్కలు అనేవి బాగా మెత్తగా అయిపోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మొత్తం కూడా కలుపుకుంటున్నాను. మూత పెట్టుకుని ఒక 2-3 నిమిషాలు మనం మగ్గించుకోవాలి. ఇప్పుడు చూడండి, మళ్ళా కలుపుకుంటున్నాను. గరిటతో గట్టిగా కనుక మనం ప్రెస్ చేస్తే టమాటాలన్నీ కూడా చక్కగా మెత్తగా అయిపోతాయి. అలా అయ్యేంత వరకు కూడా మనం వాటిని వేయించుకోవాలి. నెక్స్ట్ దీనిలోకి నేను ఒక పావు కప్పు పెరుగు తీసుకుంటున్నాను. ఈ పెరుగు వేయడం వల్ల మనకి చక్కటి గ్రేవీ అనేది వస్తుందండి. సో దీన్ని కూడా బాగా కలుపుకుంటున్నాను. పెరుగు అనేది గడ్డలుగా లేకుండా స్పూన్తో బాగా కలుపుకొని దాన్ని వేసుకోండి. అలాగే ఒక స్పూను ఫుల్గా కారం వేసుకుంటున్నాను. మీరు స్పైసీ ఎక్కువ తింటే ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మరలా మూత పెట్టుకుని కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూసారుగా, టమాటాలు మొత్తం కూడా బాగా ఉడికిపోయి మెత్తగా అయిపోయినాయి. మనం వేసిన పెరుగు, ఆ మసాలాలు, కారం అన్నీ కూడా చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు కారం కలుపు పెట్టుకున్నటువంటి గుడ్లను మనం దీనిలో వేసుకుని కలుపుకోవాలి. అలాగే ఆ గిన్నెలో కొద్దిగా వాటర్ కూడా వేసుకుని దీనిలో కలుపుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నాను. ముందుగా ఎందుకు వేయలేదంటే అవి అడుగంటుతాయి కదా, మనం దమ్ చేసుకుంటాము. ఈ స్టేజ్లో వేసుకున్నా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చక్కగా వేగుతుంది. ఇప్పుడు ఒక స్పూను ధనియా పౌడర్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూను గరం మసాలా కూడా వేసుకున్నాను. మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకుంటున్నాను. ఈ వేసిన పెరుగు, ఈ మసాలాలన్నీ కూడా చక్కగా కుక్ అయ్యే విధంగా మనము వేయించుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర పౌడర్ కూడా వేసానండి. సో ఇక్కడ మీరు స్పైసెస్ కనుక కొంచెం ఎక్కువగా తింటే నేను వేసేదానికి కొంచెం ఎక్కువగా వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర వేసాను. మొత్తం కూడా కలుపుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో నుంచి కొద్దిగా గ్రేవీ అనేది నేను పక్కకు తీసుకుంటున్నాను ఒక బౌల్లోనికి. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు సన్నగా చీల్చుకుని వేసుకుంటున్నాను. ఈ స్టేజ్లో వేసినా కూడా చక్కగా ఉడుకుతాయండి. ముందే వేస్తే మెత్తగా అయిపోతాయి. నెక్స్ట్ ఇప్పుడు నేను కుక్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ అనేది లేయర్స్గా వేసుకుంటున్నాను. ముందు 2-3 గట్లు వేసుకుని చక్కగా మొత్తాన్ని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్నటువంటి ఎగ్ గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీని వేసుకుంటున్నాను. ఇక్కడ మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే నేను ఇంతకుముందు చెప్పినట్లు ఉల్లిపాయలు ఎక్కువగా కట్ చేసి వేసుకుని గ్రేవీని తయారు చేసుకోండి. నెక్స్ట్ దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను. అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసాను. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా అనేది వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ వేసానండి. ఒక స్పూను నెయ్యి కూడా వేసుకున్నాను.
నెక్స్ట్ లేయర్ అనేది వేస్తున్నాను. ఇక్కడ దమ్ అంటేనే లేయర్స్గా వేసుకోవడం కదా. మిగతా రైస్ను కూడా దీనిపైన వేసి మొత్తం కూడా సమానంగా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనము మంచి దమ్ బిర్యానీ తయారు చేసుకోవచ్చండి. పైన కూడా కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను, కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను. మీకు అవైలబుల్గా బిర్యానీ మసాలా ఉంటే దాన్ని ఒక స్పూన్ వేసుకోండి. స్పైసెస్ ఎక్కువగా తింటాము అనుకునే వాళ్ళు బిర్యానీ మసాలా కూడా వాడుకోవచ్చు. సో ఇప్పుడు మూత పెట్టుకుని నేను ఒక 5 నిమిషాలు దీన్ని ఉడికించుకున్నాను. చూడండి, చక్కటి దమ్ బిర్యానీ అనేది మనకి రెడీ అయింది. పొడి పొడిలాడుతూ రైస్ చూసారుగా వీడియో క్లిప్లో ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో. ఇలా చేసుకుంటే ఎవరైనా ఈజీగా దమ్ అనేది చేసుకోవచ్చండి. అది చికెన్ అయినా మటన్ అయినా ఎగ్ అయినా మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తేనే మనకి మంచి బిర్యానీ అనేది వస్తుంది. సో మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుందండి. సో మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయడం వలన మరికొంతమందికి మన వీడియోస్ అనేవి రీచ్ అవుతాయండి. అలాగే నేను కూడా మంచి మంచి వీడియోస్ చేసి పెట్టడానికి నాకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. చూసారుగా మంచి ఎగ్ దమ్ బిర్యానీ ఇంట్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీ కూడా చాలా బాగుంటుంది. సో నేను దీంతో పాటు చికెన్ కర్రీ అలాగే గోంగూర కూడా చేశాను. సైడ్ డిష్గా మీరు కూడా మీకు నచ్చింది చేసుకోండి. Okay, bye.